భూతుడు అయిన తండ్రి, మీకు వందనాలు. మీ సేవకులను క్షేమంగా మా మధ్యలోకి తీసుకుని వచ్చినందుకు వందనాలు. ఈ కార్యం అంతట్లో మీరే తోడుగా ఉండి.
చదువుకుందాం. బైబిల్ గ్రంథం ఉన్న ప్రతి ఒక్కరు కూడా చదవండి. యెహెజ్కేలు గ్రంథము 43వ. కెబారు నది దగ్గర నాకు కనబడిన దర్శనము వంటి దర్శనములు నాకు కనబడగా నేను సాగిలపడితిని.
నరపుత్రుడా, ఇది నా గద్దె స్థలము, నా పాదపీఠము. ఇక్కడ నేను నా ప్రజల మధ్య, ఇశ్రాయేలీయుల మధ్య, నా సంఘము మధ్య నిత్యమును నివసించుదును. బాబోయ్, ఎంత గొప్ప మాట! అందరం దేవునికి స్తోత్రం చెప్తాం. ప్రార్థన చేసుకుందాం.
సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా, నిత్యుడవు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం.
అందరూ. ఈ దివ్యమైన ఉన్నతమైన సమయం మాకు ఇచ్చినందుకు వందనాలు. మీరు అనుగ్రహించిన ఈ చక్కని మందిరమును బట్టి ఎంతో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీ ఘనమైన పరిశుద్ధ నామమును మహిమపరచుకుంటున్నాం. ప్రభా, మా తలలు వంచి నమస్కరిస్తున్నాం. మీ ఘనమైన నామమును కీర్తిస్తూ ఉన్నాం ప్రభా. మీ పరిశుద్ధ రక్తధారలు విశ్వాసంతో ప్రోక్షిస్తున్నాం. సాతాను చీకటి అంధకార శక్తులు యేసు నామమున లయపరుస్తున్నాం ప్రభా. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళ లోక ద్వారములు నిలువనేరవు అన్న వాక్యం నెరవేర్చండి ప్రభు. ఈ గ్రామం అంతటిని దీవించండి. ఈ గ్రామమును ఆశీర్వదించండి. యెషయా 57:15 మీరు నెరవేర్చండి ప్రభు. మత్తయి 16:18 నెరవేర్చండి. మీ పరిశుద్ధ నామమును కీర్తిస్తూ, మందిరమును మీకు ప్రతిష్ఠిస్తూ, యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. కుమారుడైన ప్రభు యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ మందిరమును ఆయనకు, ఆయన సంఘమునకు, ఆయన మహిమకు ప్రతిష్ఠించుచున్నాము. పెద్దగా చెప్పండి.
క్రీస్తు మహారాజుకే జై యేసు! జై యేసు! జై యేసు!
కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం.
కృపతో రక్షించితివి స్తోత్రం.